Hey hi guys, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి మేము ఒకరోజు పొలానికైతే వెళ్ళాము. ఆ రోజే చేనికైతే ఇలా నీళ్లు పెడుతున్నారు, దోస విత్తనాలు వేద్దాము అని చెప్పేసి. అసలు మేము ఎందుకు వెళ్ళాము చేనుకి అంటే, నరి అక్కడే ఉంటాడు. మోటార్ ఒకవేళ ఆఫ్ అయిపోతే పవర్ పోయినప్పుడు మళ్ళీ వెంటనే ఆన్ చేయడానికి చేనంతా తడవాలి కదా, అందుకని అక్కడే ఉంటాడు. ఇంకా అయితే నేను నిన్న తాటికాయలు చూశాను, కోస్తాను రండి అక్కడే తిందూరు అని చెప్పేసి తీసుకెళ్ళాడు. ఇంకా నేను నరి అయితే వెళ్దాం అనుకున్నాము, కానీ అమ్ము కూడా చూసేలోపు అమ్మును కూడా తీసుకెళ్ళాము. ఇంతకీ మొత్తానికి అక్కడికి వెళ్ళంగానే ఏం జరిగింది అంటే, నిన్న చూసిన కాయలు ఈరోజు అయితే లేవు, ఎవరో కోసేశారు, అక్కడే కూర్చొని తినేసి కూడా వెళ్ళారు. ఇంకా మా అమ్ము అయితే మా డాడీ కాయలు కోస్తా అన్నాడు కదా, ఏంది తీసుకొచ్చి ఇక్కడ నించోబెట్టాడు అని చూస్తుంది. అయితే చుట్టూ క్లైమేట్ అయితే ఎండగా ఉంది, కానీ పక్కన వాగుండటం వల్ల చల్లగా ఉంది. సో ఇంకా చెట్ల కింద అలా కాసేపు అయితే నుంచున్నాము. ఇంక ఇక్కడైతే మేము జోక్స్ వేసుకుంటున్నాము, మీ డాడీ కాయలు కోస్తానని చెప్పి తీసుకొచ్చి ఎండలో నుంచోబెట్టాడు అని. ఇంకా అక్కడ లేవని చెప్పేసి ఇంకా మా చేను దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ నీళ్లు పెడుతున్నారు కదా, ఇంక ఇక్కడ చెట్టు కింద మా ట్రాక్టర్ ఆపేసి ఉంటే ఇంకా అక్కడైతే కూర్చున్నాము. ఈలోపు నరి వెళ్ళేసి రెండు కర్రలు అయితే తీసుకొచ్చాడు. ఎలా అయినా సరే ఈరోజు మీకు తాటికాయలు తినిపించాల్సిందే అని. చూసారంటే తాటికాయలు వేసుకొని వెళ్ళడానికి గోతం కూడా తీసుకొచ్చాడు ప్రీ ప్లానెడ్గా. ఇంకా ఇక్కడ అమ్ముకు చెప్పి వెళ్తున్నాడు, నీకు కాయలు తీసుకొని వస్తానమ్మా అని. అమ్ము ఏమో సరే డాడీ తీసుకొని రా అని చెప్పేసి పంపిస్తుంది. ఇలా కర్రలు తీసుకొని వెళ్ళిన టూ అవర్స్కేమో మళ్ళీ రిటర్న్ వచ్చాడు. చెట్లన్నీ చూసుకుంటా ఎక్కడున్నాయా అని చూసుకుంటా. ఇంకా నేను అమ్ము అయితే అలా చెట్టు కింద కూర్చొని కాసేపు రీల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా అలా దూరంగా తాటికాయలు పట్టుకొని వస్తా అయితే కనిపించాడు. ఇంకా దగ్గరకు వచ్చి చూస్తే ఇన్ని తాటికాయలు అయితే తీసుకొచ్చాడు, ఒక్కడే మోసుకుంటా, అది ఎండలో. కూతురు మీద ప్రేమ మరి ఆ మాత్రం ఉంటుంది కదా. ఇంకా రాగానే ఫస్ట్ ఫస్ట్ కాయ కూతురికే తినిపించాడు. అసలు తాటికాయలు కోస్తున్నప్పుడు అంట అసలు కొడవలు కూడా వంగిపోయిందంట. ఇంకా అదే సెట్ చేస్తున్నాడు ఇప్పుడు. బయట ఇప్పుడు తాటికాయలు నుంజలు రేటు కూడా చాలా ఎక్కువగా ఉంది. మా ప్లేస్లో వచ్చేసి పన్నెండు వచ్చేసి నైంటీ రూపీస్ అనుకుంటా. గుంటూరు అటు సైడ్ అయితే ఇంకా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా అది కాక ఫ్రెష్గా లేతవి దొరకాలంటే కొంచెం కష్టమే, కొంచెం ముదిరి దొరుకుతాయి. ఇంక ఇక్కడైతే నరి చాలా లేతవే తీసుకొచ్చాడు. అసలు ఇంకొన్ని కాయలు అయితే నుంజలు పూర్తిగా ఏర్పడిన కూడా ఏర్పడలా, ఒక ఐదారు కాయలు అయితే.
అయితే ఇక్కడ తెచ్చిన కాయల్లో మేమైతే మొత్తం తినేసాము. ఒక్క ఒక్క గెలకి ఫోరో ఏమో ఉంటే అవి వాటికి ఇంటికి తీసుకెళ్ళాము చిన్ను కోసమని. అయితే ఇక్కడ చూడండి ఎంత లేత కాయలు. అండ్ మీలో ఎంతమందికి ఇలా తాటి నుంజలు డైరెక్ట్గా తాటికాయ నుంచి ఏలుతో తినటం అలవాటో నాకు కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను, మళ్ళీ ఇన్నాళ్ళకి ఇలా డైరెక్ట్గా తీసుకొని తింటున్నాను. లాస్ట్ ఇయర్ ఏమో మా మామయ్య తీసుకొచ్చారు, డైరెక్ట్గా నుంజలు అవన్నీ తీసి అయితే ఇచ్చారు. ఇవి బాగా లేతగా ఉండటం వల్ల బయటికి తీయటం అయితే కుదరదు. ఇంక ఇక్కడ అమ్ముకి ఫస్ట్ టైం కదా చూపిస్తున్నాడు వాళ్ళ డాడీ ఎలా తినాలి ఏంటి అనేది, కానీ తనకైతే రాలేదు. ఇంకా తినగా తినగా ఒక రెండు మూడు కాయలు తిన్నాక తనకైతే తినటం వచ్చింది. ఇంక ఇక్కడ మా నరి అయితే తిని చూపిస్తున్నాడు ఎలా తినాలి అని. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయంట. అంతసేపు ఎండలో కష్టపడి కాయలు కోసుకొచ్చినందుకు హ్యాపీ అని చెప్పాడు. అంత టేస్టీగా ఉన్నాయి, అంత లేతవి, వాటర్ కూడా బాగా ఉన్నాయి. చూడండి మా నరి ఎక్స్ప్రెషన్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది అవి ఎంత బాగున్నాయా ఏంటి అనేది. మా అమ్ము తింటుంది కానీ దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పోగొట్టేస్తుంది. అండ్ ఈరోజు గౌన్ అయితే ఏదైతే వేసుకుందో అదైతే ఇంకా అసలు నెక్స్ట్ టైంకి పనికిరాదు. ఎప్పుడైనా తాటి ముంజలు తినేటప్పుడు వాటికి వాటర్ అనేది మనకి డ్రెస్కి అంటితే ఆ మరకలు అనేవి ఇంకా పోవంట. సరే ఇంకా ఆ ఫ్రాక్ తీసేయచ్చులే, తన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయనిద్దామని నేనైతే తినమని చెప్పేశాను. ఇలా ఒకటి తర్వాత ఒకటి మా నరి కోసిస్తూ ఉంటుంటే మేమైతే హ్యాపీగా తినేస్తున్నాము. పల్లెటూరులో ఉండటం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి ఏవైతే సీజన్ ప్రకారం వస్తాయో అవి హ్యాపీగా ఫ్రెష్గా తీసుకోవచ్చు, ఫ్రెష్గా తినవచ్చు. మేము ఇప్పుడు రాజస్థాన్ అటు వెళ్తున్నాము. అక్కడికి వెళ్తే అసలు ఇవి ఇలాంటి ఫుడ్ అంతా అయితే మేము మిస్ అయిపోతాము. అందుకే ఇక్కడ ఉన్నప్పుడే మేము ఏ సీజన్లో అయితే వస్తామో ఆ సీజన్లో దొరికేవన్నీ హ్యాపీగా తింటాం మేము. ఇంక ఇక్కడ నా టర్ను నేను స్టార్ట్ చేశాను తినడం. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, చాలా లేతగా ఉన్నాయి నుంజలు. మెయిన్గా ఈ సమ్మర్ సీజన్లో ఏంటంటే తాటి నుంజలు, మామిడికాయలు ఇవన్నీ వస్తాయి కదా. అన్ని సీజన్లో కల్లా నాకు ఈ సమ్మర్ సీజన్ అంటే చాలా ఇష్టం. హాలిడేస్ వస్తాయి, చుట్టాల ఇంటికి వెళ్ళొచ్చు, చాలామందితో ఆడుకోవచ్చు. నేనైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను సమ్మర్ హాలిడేస్. ఇప్పుడు మా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. మేబీ తనకి హాలిడేస్ ఇచ్చే టైంకి మేమైతే రాజస్థాన్ వెళ్ళిపోతాము, అక్కడ ఉంటాం. మీకు ఈ వీడియో పోస్ట్ అయ్యే టైంకి కూడా నేను రాజస్థాన్లోనే ఉండొచ్చు. అండ్ ముందు ముందు వీడియోస్లో రాజస్థాన్, జైసల్మీర్ అలా ఫేమస్ ప్లేసెస్ అన్నీ మీకు వీడియోస్ వస్తాయి. నా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి.
ఇంకా అలా అన్ని కాయలు తినేసి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే మా అమ్మ ఇంకా కంటిన్యూ చేస్తూ ఉంది. ఇంకా ఇన్ని కాయలు అయితే ఉన్నాయి కదా, మొత్తం తినేసాము ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా కొన్ని కాయలు అయితే అసలు చాలా చిన్నవి. మా అమ్మ డ్రెస్ చూడండి ఎలా అయిపోయిందో. ఇంకంతే, తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. Bye bye.